ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని ఈ సమయంలో మీ ఎదుటికి తెస్తున్నానండి. మనం దేవుని సేవకులం, మనం మారు మనసు పొందినటువంటి ప్రభు పిల్లలం. Not only that, మనం క్రైస్తవ ఫాలోవర్స్మే. ఈ విషయాన్ని క్రైస్తవ సమాజం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు, గుర్తుంచుకోండి. మన మాట తీరు, మన ఆలోచన విధానం, మనం ఇతరులతో share చేసే విషయాలు, మనం పెట్టే పోస్టులు, ఇవి Kreesthu ను పోలి Kreesthu కు మాదిరికరంగా మన జీవితాలు కనబడేటట్లుగా మీరు కొంచెం జాగ్రత్త పడాలి అని నేను కోరుకుంటున్నాను. గుర్తుంచుకోండి. ముఖ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వారికి నా హెచ్చరిక. క్రైస్తవ సమాజానికి, హిందువులు అంటారా, వాళ్ళ వదిలేయండి, వాళ్ళకి చిత్తశుద్ధి తెలియదు, ఆధ్యాత్మికత తెలియదు, మత పిచ్చితో విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు, విచ్చలవిడిగా మాట్లాడతారు, దూషిస్తారు, అవమానిస్తారు. మనం అలా చేయకూడదు అన్నది మనం మన హృదయంలో బండగుర్తుగా పెట్టుకోవాలి. ఒకవేళ మితిమీరి ఇబ్బంది అయితే అప్పుడు మనం ఏం చేయాలి? న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, మనం ఆశ్రయిద్దాం. That's clear. సరే, నాకు కూడా చాలా ఆశ్చర్యం వేసిందండి. ఒక ఆయన నాకు రీసెంట్గా ఫోన్ చేశాడు. సరే, ఆయన ఒక కట్టర్ హిందూ, క్రిస్టియన్ కాదండి. కరుణాకర్తో నేను డిబేట్ చేసేవి ఆయన చూసి నాకు ఫోన్ చేశాడు. పాస్టర్ గారు, నేను ఒక హిందువుని, మీ యొక్క టాకింగ్ విధానం నాకు చాలా బాగా నచ్చింది. చాలా చక్కగా, నెమ్మదిగా, శాంతియుతంగా, ఎదుటి వ్యక్తి ఒకవేళ మనకు కోపాన్ని కలిగించినా అసలు మీరు ఎలా మాట్లాడుతున్నారు సార్, ఇలా ఎలా మాట్లాడగలిగారు, అసలు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా వెంటనే మీకు ఫోన్ చేయాలనిపించిందండి. నేను క్రైస్తవ సమాజంలో చాలామంది డిబేట్లు చూశాను, మీలా మాట్లాడే వ్యక్తి ఎవరూ నాకు కనబడలేదండి అంటూ ఆయన నన్ను అప్రిషియేట్ చేశాడు. నాకు కొండంత బలం వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏమండి, ఒక్క నశించే ఒక్క ఆత్మ రక్షించబడితే పరలోకంలో ఉన్న దూతలు సంతోషపడ్డట్టుగా కట్టర హిందువై ఉండి ఒక పాస్టర్ గారికి ఫోన్ చేసి అభినందించడం అన్నది చాలా హర్షణీయం నా దృష్టిలో, దేవుని దృష్టిలో కూడా. ఏమండి, సరే, ఇప్పుడు నేనేదో నాకు ఘనత కోసం, నేనేదో గొప్ప కోసం చెప్పుకోవటం కాదండి. వీలైతే మీకు ఆ ఆడియో కూడా వినిపిస్తా.
హలో
ఎవరండి?
జాన్ బాబు గారండి?
అవునండి.
సార్, మన కరుణాకర్తో మన డిబేట్ చేసిన జాన్ బాబు గారే కదా సార్?
అవునండి.
సార్, మీది చూశాను సార్, మీరు మాట్లాడే విధానం నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకని మీకు ఒకసారి మాట్లాడదామని ఫోన్ చేశాను జాన్ బాబు గారు.
ఓకే ఓకే అండి, thank you.
Me debate, మీరు మాట్లాడే విధానం ఎంతో చక్కగా, అంత సామరస్యంగా, అంత సౌమ్యంగా, బాగా చాలా ఎక్సలెంట్గా ఉన్నదండి మీ ఇంటర్వ్యూ. అది అంటే ఆ డిబేట్ కూడా, డిబేట్ అంటే ఎంతో కొంచెం ఆవేశాలు వస్తూ ఉంటాయి కదా, కానీ మీరు ఎంత మాట్లాడే విధానం, మీ విధానం నచ్చి నాకు మీకు ఒకసారి మాట్లాడాలని రకరకాలుగా గూగుల్లో ఫోన్లు నెంబర్లు కొట్టి కొట్టి తీశాను.
అవును. లేదండి, మన ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి మన ఫోన్ నెంబర్.
అంటే మీరు ఎత్తారా ఎత్తరా కదా సార్, ఎంతో రకరకాలుగా జనాలు ఫోన్ చేస్తూ ఉంటారు కదా.
అంటే నేను ఏదైనా బిజీగా ఉంటే మన టీంలో ఎవరో ఒకరు ఎత్తుతారు.
అచ్చా అచ్చా.
Anyway thank you. Anyway thank you.
మీరు చాలా అంటే ఎక్సలెంట్ అండి. మీరు ఎప్పుడు కూడా డిబేట్ని కూడా ఎంతో చాలా స్పోర్టివ్గా, అంటే నాదే గొప్ప అని కాకుండా ఎదుటి వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇస్తూ ఈ మాట్లాడే విధానాన్ని మీరు ఏదైతే వాటిస్తున్నారో అది చాలా ఎక్సలెంట్ అనిపించిందండి నాకు. ఎందుకంటే చాలా అంటే నా మనసులో చాలా అంటే చాలా అనిపించింది అన్నమాట. అందుకని మీకు కాల్ చేశాను నేను.
Okay okay అండి, మీ పేరేంటండి తెలుసుకోవచ్చా?
మీరు మాట్లాడే విధానం, నా పేరండి, నా పేరు మట్టపర్తి వీర వెంకట శ్రీనివాసరావు అండి. నేను అమలాపురం అండి నాది. నేను ఉద్యోగరీత్యా 94లో హైదరాబాద్ వచ్చున్నానండి.
ఓకే
నేను కట్టర్ హిందూని sir.
okay okay sir,
అయినా కూడా మీరు మాట్లాడే విధానం నాకు అసలు ఎక్సలెంట్. అంటే నాకు మన క్రైస్తవ సోదరులు ఎంతోమంది ఆప్యాయ మిత్రులు ఉన్నారండి నాకు.
nice nice అండి, నైస్,
నాకు అట్లా ఏం లేదు సార్.
రైట్,
కానీ మీరు నిజంగానండి, నిజంగా అసలు మీరు మాట్లాడే విధానం ఎంత శాంతి సామరస్యంగా ఉన్నదంటే అసలు ఎక్సలెంట్ అండి. మీరు ఎన్నో డిబేట్లు చూశాను నేను.
thank you.
మొన్న కరుణాకర్ గారితో మీరుని ఇంకొక ముగ్గురు, కేఎస్ ప్రవీణ్ కుమార్ ఎవరో పక్కన ముగ్గురు కూర్చుని చేశారండి మీరు.
అవునండి, అవును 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 అవును.
అది కూడా చూశానండి. అసలు ఎప్పుడు కూడా మీరు అసలు అంటే మీరు మాట్లాడే విధానం అంటే మీరు ఏందో మరి గాంధీ మనస్తత్వం ఏమంటారు చూడండి, అంత అంత చల్లని మనసుతో ఉంటారండి. అంత కూల్గా ఎలా ఉండగలుగుతారో నాకు అంటే ఇప్పుడు నాది తప్పు అనేటప్పటికి ఎవరికైనా కోపం వచ్చేస్తూ ఉంటుందండి. కానీ మీరు మాట్లాడే విధానంలో అసలు మీకు కోపం అనేది రాదు అసలు. అంటే మీ వాయిస్ కూడా రేజ్ అవ్వదండి ఎందుకో.
Thank you అండి.
అంత చల్లని మనసు ఎలా మాట్లాడగలుగుతున్నారు అనేది తెలీదు. అంటే బహుశా మరి ఆయన యేసుక్రీస్తు బోధనలతో మీరు అంత చల్లని మనసును ఏర్పరచుకున్నారేమో అనుకుంటున్నాను నేను.
<laughs> Thank you అండి. Thank you.
నిజంగానండి, చాలా అండి, చాలా ఎక్సలెంట్ అండి జాన్ బాబు గారు.
Thank you sir. Thank you sir.
మీ చల్లని మనసు ఇలాగే ఉండాలి.
Yeah.
మీరు యేసుబాబు ఇదిలో మీరు చల్లని మనసులు సంపాదించాలి.
<laughs>
మా మతంలో మేము చల్లనిగా మేము ఏదైనా సాధించుకుంటామండి.
Yes. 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 Yes.
Excellent excellent John Babu గారు, thank you, thank you so much అండి.
Thank you. Thank you sir.
మాకు ఈ 2 నిమిషాలు టైం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు స్వామి.
Thank you. <laughs> Thank you sir. Thank you.
కనుక Kreesthu ను పోలి నడుచుకోండి. పాస్టర్ గారు కరుణాకర్ ఫ్రెండ్ అయిపోయాడు, లలిత్ గారు ఫ్రెండ్ అయిపోయాడు, లేకపోతే మా దాస్ గారు ఫ్రెండ్ అయిపోయాడు, ప్రసాద్ గారు Hamara ప్రసాద్ గారు ఫ్రెండ్షిప్ చేసేస్తాడు, ఎక్స్ క్రిస్టియన్ వీళ్ళతో అందరితో కలిసిపోయాడు పాస్టర్ గారు. ఇలాగా తెలిసి తెలియకుండా మాట్లాడకండి. నా రూటు సపరేటు, నా రూటు యేసుక్రీస్తు వారి రూటు, యేసుక్రీస్తును పోలి నేను నడుచుకోవాలని నా భావన. ఆయన ప్రేమను మాటల్లో కాదు క్రియల్లో చూపించాలి అన్న తపన నాలో ఉండింది. రోషం ఉంది. అదే సమయంలో చచ్చిన వారి వలె మనం జీవించాలని తిమోతి పత్రికలో పౌలు గారు చెప్పాడు. ఎక్కడ రోషపడాలో, ఎక్కడ రోషపడకూడదో అర్థమైందా? ఎక్కడ మనం హెచ్చింపబడాలో, ఎక్కడ మనం తగ్గాలో ఈ విషయాలను మనకు తెలియాలి. అర్థమైందా? సరే, నేను ఒక దైవ సేవకుణ్ణి కనుక ఖచ్చితంగా నేను ఇలాగే ప్రేమతత్వంతోనే ముందుకు సాగుతానండి. ఇదొక వెర్షన్. ఇకపోతే మరొక విషయం ఏంటంటే, మన వాళ్ళు ఎవరు కూడా వీలైనంత వరకు ఈ బూతుల పంచాంగం అన్నటువంటిది మానేసేయండి. బూతులు తిట్టడం, ఇతర దేవుళ్ళని దూషించడం, అవమానించడం అలా చేయకండి. సాధారణంగా మీరు ఎవరు చేయరు నాకు తెలుసు. కాకపోతే కొన్నిసార్లు ఆవేశం తట్టుకోలేక వాళ్ళు మనల్ని రెచ్చగొడుతున్నారు కనుక, కొన్ని వీడియోలు పెడుతున్నారు కనుక వాటికి బదులుగా మీరు చేస్తున్నారని నాకు తెలుసు. నేను మీకు విరోధిని కాదు, నేను మీ పక్షపు వాడిని. మనందరం కూడా Kreesthu పక్షాన పోరాటాలు చేస్తున్నాం. ధర్మబద్ధంగా చేద్దాం, న్యాయబద్ధంగా చేద్దాం. ఒకవేళ వాళ్ళు తూలి మాట్లాడినా మనం కొంచెం ఓర్చుకుందాం. అది నేను చెప్తుంది ఇక్కడ. నన్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, నన్ను అపార్థం చేసుకోబాకండి. అర్థమైందా? ఈ మధ్య దండి శివ సోదరుడు ఏదో బూతులు మాట్లాడాడని, తన ఫ్యామిలీ గురించి బ్యాడ్గా మాట్లాడాడని ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అంటామే, మరి ఆ సోదరుడు నాకు ఫోన్ చేసి చెప్పారు, జాన్ బాబు గారు ఇలాగ ఆయన చేశాడండి, నేను అసలు అతని గురించి నేను ఎప్పుడు మాట్లాడలేదు, నన్ను అన్యాయంగా మాట్లాడుతున్నాడు, నేను SC/ST case పెట్టడానికి నేను అర్హుణ్ణి, నేను వెళ్ళి కేసు పెడతానండి, మా వాళ్ళంతా కూడా పెట్టమంటున్నారు అని చెప్పి ఆయన నాకు ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది.
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అట్లాగే మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ సాధించినటువంటి మరో అద్భుతమైన విజయం కూడా ఉంది. అది కాకినాడ జిల్లాలో ఒకే Church కి వెళ్తున్నటువంటి ఒక 3-4 కుటుంబాలు పూర్తిగా మనము బయటికి తీసుకొచ్చాము. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు మీకు చూపిస్తాను, ఒకసారి వినండి.
సరే, నేను వెంటనే శివాతో మాట్లాడినప్పుడు సరే ఆయన కూడా మంచిగా స్పందించడం జరిగింది. వాస్తవేనండి, అతని గురించి నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది అని అతను కూడా రీపెంట్ అయ్యాడు.
సార్ బాగున్నారా?
బాగున్నాను శివ, మీరు ఎట్లా ఉన్నారు?
బాగున్నాను సార్. ఏసఐ దయ, దేవుని కృప, బాగానే ఉన్నాం.
Right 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 right. అంటే యాక్చువల్గా నాకు 2 days back అనుకుంటాను, ప్రవీణ్ నాకు ఫోన్ చేశాడు, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్.
మన ప్రవీణ్, ఓకే సార్ చెప్పండి.
అయితే అతను ఏమంటాడంటే, ఆ దండి శివ అని అతను నా గురించి చాలా బ్యాడ్గా, నా భార్య గురించి, నా గురించి, నా కుటుంబాన్ని బజార్కి ఇచ్చినట్లుగా మాట్లాడాడండి. నాకు చాలా బాధగా ఉంది, ఆ వీడియో తీసేయమనండి, లేదంటే నేను మరి కేసు పెడతామా అని మాకు మా వాళ్ళు అంటున్నారు, అది ఇది అని చెప్పి చెప్పుకొచ్చాడు నాకు.
ఆహా.
సరే ఫైనల్గా ఏమన్నాడంటే, మీరు ఏం చేయమంటారు, మీరు చెప్పినట్టుగా చేస్తానని నన్ను అడిగాడు. సరే నేనేమన్నానంటే, మరి అదేంటో నేనైతే చూడలేదు, నాకు తెలియదు కదా, నేను ఒకసారి శివతో మాట్లాడతానులే, తర్వాత చూద్దాంలే అని చెప్పేసి నేను చెప్పాను అనమాట.
ఆహా.
అది జరిగింది. దాని విషయం కొరకని నీకు ఫోన్ చేశాను నిన్న.
అంటే ఇప్పుడు పల్లె పల్లెకి వెళ్ళి, పల్లెటూర్లకి వెళ్ళి యేసుక్రీస్తు లా అని చెప్పి తర్వాత దుర్భాషలాడుతూ ఇది అసలు Bible ఏ కాదు, ఇది అసలు దుర్మార్గ మార్గం అని చెప్పి ఏకంగా ప్రజల్లోకి వెళ్ళి అది వీడియో తీసి మరి ఆయన యూట్యూబ్లో పెట్టాడు కొన్ని. అది దానికి కౌంటర్గా నేనేం చేశానంటే, ఇదిగో చూడండి అంజనాదేవి మరి పుట్టుక ఏంటి, మరి కుందల వ్యాస మహర్షి పుట్టుక ఏంటి, ఇవి కూడా చెప్పాలి కదా ప్రవీణ్ నువ్వు. అందులో మనుషులు చేసిన అంటే లంగా పనులు చెప్తున్నావు, ఇక్కడ ఏకంగా సృష్టికర్తలు దేవుళ్ళ లంగా పనులు చేశారు కదా అని చెప్పి కొంచెం గట్టిగా కౌంటర్ ఇచ్చాను సార్.
అంటే వాళ్ళ వైఫ్ని ఏమన్నా అన్నావా? వాళ్ళ వైఫ్ని?
లేదు, నేను గోపి ఇప్పుడు వాళ్ళు కూడా నా వైఫ్ని దండి మర్దు, మరి మీ వైఫ్ ప్రెగ్నెంట్ అయింది కదా, మరి ఏసు పాలు వల్ల అయిందా లేదంటే మరి ఏది జాన్ బాబు వల్ల అయిందా, ఎవరు డబ్బులు ఇచ్చి ఎవరు వాడుకున్నారు అని వాళ్ళు ఫస్ట్ మొదలుపెట్టింది వాళ్ళే సార్ నా వైఫ్ గురించి.
అట్లాగా.
నీకు సపోర్ట్ చేసే క్రైస్తవులు ఎంతమంది వాడుకున్నారో అన్నట్టుగా వాళ్ళు మొదలు పెడితే మరి నేను ఆటోమేటిక్గా రీకౌంటర్గా నేను కూడా ఆ పదాలు వాడడం జరిగింది సార్.
అంటే ఫస్ట్ వాళ్ళే వాడారు ఆ పదాలు? అంటే ఫ్యామిలీ జోలికి వచ్చింది ఫస్ట్ వాళ్ళే ఫ్యామిలీ జోలికి వచ్చారా?
ఫస్ట్ వాళ్ళే వచ్చింది. బట్ ఇది ఇక్కడ కొంచెం చిన్న లాజిక్ ఏంటంటే, డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడకుండా ఫోన్ కాల్లో మాట్లాడారు. అట్ the same time యూట్యూబ్లో అంటే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు యూట్యూబ్లో పెట్టకుండా ఈ ఋషిసేన అని ఒక చిన్న చిన్న పిల్ల మతం మాది ఉంటాడు, చిన్న చిన్న మాది ఛానల్స్లో నా వైఫ్ని తిట్టించారనమాట, టార్గెట్ చేయండి ఇంకా టార్గెట్ చేయండి అని.
అవును.
సో వీళ్ళు వాళ్ళు డైరెక్ట్గా కాకుండా చిన్న చిన్న ఛానల్ ద్వారా నన్ను, నా వైఫ్ని, నా కులాన్ని చాలా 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 నీచాతి నీచంగా ఘోరంగా అవమానించారనమాట.
అంటే అదేలే, నేను అంటే నాకు ఐడియా ఉంది, వాళ్ళు అట్లా విచ్చలవిడిగా మాట్లాడి చాలా అవమానకరంగా మాట్లాడుతున్నారు, నేను బాధపడుతున్నాను. అది అయితే ఇక ఇట్లా ఫోన్ చేశాడు కనుక సరే అసలు విషయం ఏంటి నేను కనుక్కుంటాను ప్రవీణ్ అని చెప్పానులేండి. సరే నేను వాళ్ళకి చెప్తాను, వాళ్ళు అట్లా చేయటం తప్పు, అట్లా చేయకూడదు. మనం ఫ్యామిలీ జోలికి వస్తే ఎట్లా, మనం సిద్ధాంతపరంగా మాట్లాడుకుంటూ సిద్ధాంతపరంగానే మనం మాట్లాడుకుంటాం అంతవరకే. ఫ్యామిలీ జోలికి రాకూడదు కదా ఎవరైనా.
సింపుల్ ఇప్పుడు కావాలంటే ఇప్పుడు ప్రవీణ్కి నాకు సాన్నిహిత సంబంధం బాగానే ఉంది. ప్రవీణ్కి నాకు ఇప్పటిదాకా నేను సత్య మార్గం తెలుసుకుని వచ్చిన తర్వాత ఇప్పటిదాకా నేను ప్రవీణ్ ఏ రోజు పల్లెత్తి ఒక మాట కూడా అనలేదు, అనవసరంగా బాబు అనలేదు. కానీ నా దృష్టిలోకి వచ్చేది ఆ వీడియోలు. ఇప్పుడు ఆ బాబు ఏంటి జస్ట్ ఇండివిజువల్గా ఏదో బజరంగ్ దళో లేదంటే Shivashakthi అండ చూసుకుని చెలరేగుతున్నాడు, కానీ నేను ఏకంగా ఆర్ఎస్ఎస్ నుంచి బయటకు వచ్చినాను నేను. సో ఆ అబ్బాయి అలా పల్లెటూరులోకి వెళ్ళి వీడియో తీయకూడదు. ఆర్ఎస్ఎస్ కూడా మేము మాకు చాలా క్రమశిక్షణ చెప్పేది, ఎక్కడ సోషల్ మీడియాలో మాత్రం మనం మతం మారుస్తున్నామన్న విషయం ఎక్కడ బయటకు రాకుండా చూసుకోండి అని చెప్పి చాలా జాగ్రత్త పడతారు వాళ్ళు కూడా. మరి ఆయన చట్ట బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత ప్రకారం ఆయన పల్లెటూరులోకి వెళ్ళి ఇది దుర్మార్గం, ఇది అసలు యేసు దేవుడు కాదని చెప్పి చెప్పడం చాలా నేరం అది. సో దానికి కౌంటర్గా నేను సిద్ధాంతపరంగా మీ దాంట్లో సృష్టికర్తలు పెద్ద లంగగాలు ఉన్నారు, అక్కడ మనుషులు చూపిస్తున్నారు, ఇక్కడ ఏకంగా సృష్టికర్తలు దేవుళ్ళు, తర్వాత గుడిమల్లం టెంపుల్, తర్వాత కామాఖ్య టెంపుల్, నేను ప్రజెంటేషన్ ఇచ్చిందంతా చూపిస్తూనే ఇచ్చాను నేను. ఇంకా ఫ్యామిలీ విషయానికి వస్తే నేను ఎక్స్క్రిస్టియన్ ప్రవీణ్ పాపం ఆ రోజు ఆ అబ్బాయి కూడా నన్ను ఏం అనలేదు, కానీ ఏసుపాలు ఒత్తిడి వల్ల నేను ఈ గోపికి యాక్చువల్లీ నన్ను నా ఫ్యామిలీ టార్గెట్ చేసింది గోపి అభిమన్యు. అభిమన్యు పర్సనల్గా కాల్ చేసి నువ్వు ఎక్కడుంటే అక్కడ నరికేస్తా, నేను 2 రోజుల్లో నేను బయలు మీద వస్తా అన్నాడు. నేను అన్నాను ఒకసారి అయితే విశాఖపట్నం రా, విశాఖపట్నం వచ్చి నువ్వు విశాఖపట్నం తిరిగి మళ్ళీ ఫ్లైట్ ఎక్కుతావో పైకి పోతావో నేను చూసుకుంటా, నాది ఒక ఎకరా నువ్వు 2 రోజుల తర్వాత బయటకు వస్తావేమో, నేను ఒక ఎకరా పొలం అమ్మైనా సరే చాలా రోజుల తర్వాత బయటకు వస్తా, అంతే తేడా ఏముంది అని నేను అన్నా. ఈ క్రైస్తవులు అంటే అందరూ తిట్టించుకుంటారు, కొట్టించుకుంటారు, అవమాన పాలు చేస్తే అవమాన పాలు అయిపోతారు అందరూ అలా ఉంటారా? నేను కట్టర్ హిందువు ఎలా ఉన్నాను, ఇప్పుడు కట్టర్ క్రిస్టియన్ని రా చూసుకుందాం విశాఖపట్నం, లేదా నేను నన్నే ఇంటికి రమ్మంటావా, హైదరాబాద్ ఏమైనా ఇల్లు లేదా అంటే ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ విషయంలో మాట్లాడింది నేను కూడా కొంచెం గిల్ట్ ఫీల్ అవుతున్నాను sir.
It's okay, it's okay.
Actually ఇది ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ ఇందులో హస్తం లేదు, కానీ ఆ రోజు అందరికీ కౌంటర్ ఇస్తుంటే ఈ యేసుపాలు ఆయన మా పల్లెటూరులోకి వెళ్ళి యేసు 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 ప్రభు
అదేలే అదేలే, నాకు అర్థమైంది, I can understand. ఇక ఆ ఫ్లోలో మీరు అట్లా మాట్లాడేశారులే. ఏదైనా అవకాశం ఉంటే అతని పేరు వరకు ఏదైనా కట్ చేసేయడానికి ట్రై చేయండి, నేను అతను చెప్తాను.
మాట్లాడడం జరిగింది.
నేను
ఓకే సార్, ఓకే ప్రవీణ్ చెప్పండి, ప్రవీణ్ మన
చెప్తాను, నేను నిన్న హైదరాబాద్ వెళ్ళి వచ్చానులే. సరే నేను మాట్లాడతానులే, ఫోన్ చేసి మాట్లాడతాను.
ఓకే సార్, నాకు సాఫ్ట్.
వాస్తవేనండి, అతని గురించి నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది అని అతను కూడా రీపెంట్ అయ్యాడు.
ఓకే, మంచిది. నేను తర్వాత నేను మళ్ళీ తిరిగి అదే I mean వాళ్ళ మధ్య కాంప్రమైజ్ కుదిర్చాను. మళ్ళీ వాళ్ళు ఏదో కేసుల దాకా వెళ్ళడం, ఒకళ్ళొకళ్ళు దూషించుకోవడం, మళ్ళీ పోస్టులు పెట్టుకోవడం, పోలీసుల దాకా వెళ్ళడం ఏమీ లేకుండా అది సమసిపోయేటట్లుగా నేను చేశాను. మీకు అర్థమవుతుందండి? సో నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఒక అన్నగా వీలైనంత వరకు సమాధానపరచటమే నా సేవా పరిచర్య.
హలో.
సార్ చెప్పండి సార్, ఫోన్ చేశారు. చెప్పండి.
ప్రవీణ్, నేను అదే అంటే నేను నిన్న ఎప్పుడో అతనికి ఫోన్ చేశాను. ఈరోజు నాకు దండి శివ ఫోన్ చేశాడు.
ఓకే.
జస్ట్ నేను మాట్లాడాను. మరి ఇట్లా ప్రవీణ్ ఫోన్ చేశాడు, మరి ఇట్లా ఇట్లా ఫ్యామిలీ విషయంలో మీరు మాట్లాడారంట, మరి ఇది కరెక్ట్ కాదు కదా, వాళ్ళు మాట్లాడినా మీరు మాట్లాడినా అని నేను చెప్పాను.
నా గురించి మాత్రమే కాదు, గోపి గారిని, కరుణాకర్ గారిని అందరినీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. మేము కలవలేకుండా కలిసినట్టు, మేము ఎప్పుడైనా కలవలేదంటే కలిసినట్టు.
హ్మ్.
గోపి గారు అయితే ఎప్పుడు కలవలేదంట. నేను ఎప్పుడు కలిసినా కూడా నాకు తెలియదు. రోడ్డు మీద సికింద్రాబాద్ పోతే పోతే రోడ్డు మీద ఇచ్చా అంతే. నేను ఆయన ఇంటికి వెళ్ళానంట. ఇంటికి వెళ్ళి వాళ్ళ చెల్లెలు వాళ్ళ భార్య నాకు రాఖీ కట్టిందంట, నన్ను బామర్ది అంటూ రకరకాలుగా అంటున్నాడు.
సరే, నేను టోటల్‌గా మనం ఏదైనా ఉంటే సిద్ధాంతపరంగా మాట్లాడుకుందామమ్మా, అట్లా మాట్లాడకూడదు కదా, మీరైనా వాళ్ళు మాట్లాడకూడదు, మనం మాట్లాడకూడదు అని చెప్పి నేను చెప్పాను. చెప్తే ఓకే అండి, వాస్తవంగా నన్ను గోపిను వేరే వాళ్ళు మాట్లాడారు. నా భార్య నా వైఫ్ గురించి ఫోన్‌లో మాట్లాడి ఏదో అఖిల్ వాళ్ళ దాంట్లో ఏదో ఋషి సేన ఎట్లో ఏదో సంథింగ్ దాంట్లో పెట్టారు. వాస్తవంగా ఈ అబ్బాయి నన్ను ఏమనలేదు, ఇతను మంచివాడే, నేను గిల్ట్‌గానే ఫీల్ అవుతున్నాను ఇప్పుడు.
వాళ్ళు ఏమంటున్నారంటే నా ద్వారా కేసు పెట్టిద్దాం అనుకుంటున్నారు వాళ్ళు. నేను ఆయన ఎప్పుడు ఒక మాట అనలేదు. ఆయన ప్రవీణ్ ద్వారా పెట్టిద్దాము, ప్రవీణ్ ఎస్సీ కదా, అట్రాసిటీ పెట్టి పనుకుదాము.
హ్మ్.
ప్రవీణ్ కూడా అన్నాడు. ఆ బిట్లు బిట్లు కట్ చేసి ఆ గోపి గారు రెడీగా పెట్టుకున్నారు. గోపి గారికి వాళ్ళందరికీ బాగా కోపంగా ఉన్నారు. వాళ్ళు నా ద్వారా పెట్టిద్దాం అనుకున్నారు.
ఈ విషయంలోనైతే నేను ఈయన విషయంలో అయితే నేను ఇప్పుడు మీరు చెప్పాక నేను కూడా గిల్టీగా ఫీల్ అవుతున్నానండి. ఇతనికి నాకేమీ లేదు. వాస్తవంగా నన్ను అన్నదేం లేదు కాదు. నేను అంటే సరే నేను అన్నాను, ఇతని గురించి నువ్వు ఎక్కడైనా వాడుంటే అది కట్ చేసేయండి ఆ వీడియోలో. అతను నిన్నేమన్నప్పుడు మనం అనకూడదు కదా, ఒకవేళ మనం అంటే వాళ్ళు అన్నారు కనుక నేను అన్నానని నువ్వు పోలీస్ స్టేషన్లో చెప్పడానికి ఉంటుంది అని చెప్పేసి చెప్పాను నేను. సరేనండి, నేను అట్లా చేయిస్తానులే, ఇతనికి నేను ఇతనైతే నాకేం లేదండి, ఇతని మీద నేను ఆ ఫ్లోలో అట్లా మాట్లాడేశానని చెప్పేసి చెప్పాడులే. అది జరిగింది మరి.
Okay okay okay
సరే, నేను ఆ బిట్టు నీ పేరు వరకే కట్ చేసి తీసేయమని చెప్పాను నేను, నీ ప్రస్తావన.
okay sir, okay okay sir, thank you sir, bye.
సరే అమ్మా. Right.
సమాధానపరుచువారు ధన్యులు. చెప్పండి, comment రాయండి. డాష్ డాష్ డాష్, ఆ డాష్ అంటే మీరు comment రాయాలి క్రైస్తవులంతా. సమాధానపరుచువారు ధన్యులు, Bible చూడొద్దు, సువార్తల్లో ఉంటుంది, ధన్యతల్లో ఉంటుంది. సమాధానపరుచువారు ధన్యులు, వారు డాష్ డాష్ డాష్. comment ఎంతమంది కరెక్ట్గా రాస్తారో చూస్తా. ఓకేనా? రైట్. సో కనుక సమాధాన మార్గంలో మనం కొనసాగుదామండి. ఏదైనా అంటే ఇప్పుడు మీరు అనొచ్చు, ఏమండి ఆ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ చాలా భయంకరంగా మాట్లాడుతున్నాడండి, భయంకరంగా దూషిస్తున్నాడండి, బూతులు తిడుతున్నాడండి.
ఏమండి, అతను మనకు శత్రువు కాదు, సైతాను ఆ బిడ్డను వాడుకుంటుంది. అందుకని ఆ బిడ్డ కోసం మనం ఏం చేయాలి? ప్రేమ చూపాలి, ప్రేమించాలి, ప్రేమించాలి, ప్రేమిస్తూనే ఉండాలి. యేసునాయన ప్రేమించాడు, ప్రేమించాడు, చనిపోయేంతవరకు ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. క్షమించండి, క్షమించండి, క్షమిస్తూనే ఉండండి. ఇది క్రైస్తవ్యం. అంతేగాని ఏదో రోషన్ తెచ్చేసుకుని వాడు 4 గంట మనం కూడా 2 3 అందామంటే ఎట్లాగండి, తప్పు కదండి, మనం అట్లా చేయొద్దండి. ప్రేమతో మిమ్మల్ని నేను బ్రతిమాలుకుంటున్నాను. ఓకే, ఇలాగున ఈయన ఇట్లాగున చూసారా మరి, ఇప్పుడు ఇది SC/ST కేసులో పెట్టొచ్చండి. అంటే వాళ్ళు నాకు ఆధారాలు ఆ వీడియోలను పంపించారు, పెడితే ఈయన బయటకు రావడానికి లేని పరిస్థితి. ఓకే, అంటే సరే ఇప్పుడు అతనేదో నీతిమంతుడంటే నేను అతను వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నానని క్రైస్తవ సమాజం అనుకోవద్దు. అతను మాట్లాడుతున్నాడు, అతని పని ఏదో అతను చేస్తున్నాడు, క్రైస్తవుని హీనపరుస్తున్నాడు, చర్చిల దగ్గరికి వెళ్తున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు, రకరకాలుగా చేస్తున్నాడు. చేయనివ్వండి, అతని వల్ల మనకు వచ్చే నష్టం ఏమీ లేదు. అర్థమైందా? నేను అంటాను, తప్ప తావులు ఉంటుంది చూసారా, అట్లాంటి మన శ్రేష్టమైన గింజలోంచి తొలగిపోద్ది. పోయిన వాడి గురించి ఏదో ఒకరిద్దరు వెళ్తే వచ్చే నష్టం ఏమీ లేదు. ప్రపంచంలో కోట్ల మంది, ఈ మధ్య రీసెంట్గా విన్నాను, షార్టేజ్ వచ్చిందంట బైబిల్స్కి, బైబిల్స్ దొరకట్లేదంట ప్రపంచంలో. ప్రపంచవ్యాప్తంగా అది వెళ్ళిపోతానే ఉంది, ఆ పని సాగుతూనే ఉంది. మనం ఎక్కడ విచారించాల్సిన అవసరమే లేదండి. మీకు అర్థమైందా? సో కనుక నేను చక్కగా తాఫీగా యేసునాయన సన్నిధిలో ఉండి మీతో మాట్లాడుతున్నాను. ఓకే, చక్కగా మీరు కూడా ఎలాంటి దుందుడుకు ఆ మాటలు లేకుండా, బూతు మాటలు లేకుండా రాకుండా మీ అభిప్రాయాలు చక్కగా మాట్లాడండి, పోస్ట్ చేయండి, తప్పు లేదు. ఓకే, వాళ్ళు దూషించారు కదని మనం దూషించడం అయితే నాకు నచ్చదండి, అది విషయం. ఓకే, వీలైతే ఆ విషయాలు ఆ మాటలు కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇదండి ఈ video. Thank you, God bless you. మీ అందరికీ వందనాలు.